Hi everyone, good afternoon. మనం ఇందులో ఈరోజు ల్యాండ్ రిఫార్మ్స్లో భాగంగా పద్దెనిమిది వందల డెబ్బై ఐదు తర్వాత మనకి మూడు రకాలుగా మధ్యవర్తుల్ని తీసుకునేటువంటి వాళ్ళు. అలా ఎలా అంటే పాన్ మక్తా విధానము, బిల్ మక్తా విధానము, ఇజా విధానము. పాన్ మక్తా అంటే ఏంటంటే కొంత భూమిని వేలం పాట వేసేవాళ్ళు. అంటే ఇన్ని వందల హెక్టార్లు, ఇన్ని వందల ఎకరాలు, దాన్ని వేలం పాట ద్వారా ఒక ముక్తదారు కానీ పటేల్ కానీ పట్వారి కానీ తీసుకునేవాడు. తర్వాత బిల్ మక్తదారు అంటే కొంత కొంత మొత్తాన్ని రాజుకు ముందుగానే చెల్లించి శిస్తు వసూలు చేసుకునేటువంటి అధికారాన్ని బిల్ మక్తదార్ అంటారు. ఇజా విధానం ఏంటంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదు పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల పంతొమ్మిది వరకు సాలార్ జంగ్ ఈ విధానంలో అమల్లో ఉండేది. సో ఈ మూడు విధానాలు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ముక్తదార్ అంటే ఏంటి, పతందర్లు అంటే ఏంటి, ఇవి కూడా తెలుసుకోండి. Okay, thank you.